ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా బాణలు పెట్టేసుకుంటాము. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుంటాము. ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఆ పోపుని కొద్దిగా అట్లా ఫ్రై అవనిస్తామండి. పోపు అట్లా వేగిన తర్వాత మనం దీంట్లో స్లిట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగైదు యాడ్ చేసుకుంటాము. అదేవిధంగా పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తాము. ఇలా ఫ్రై అవుతున్న క్రమంలో దీంట్లో టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఈ లోపు చిలకడ దుంపల్ని పీల్ తీసేసుకుని చక్క చక్రాల్లో కట్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. ఆ చక్రాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ పైనే చిలకడ దుంపల్ని తీసుకున్నానండి. పీల్ తీసేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో one and half teaspoon కారం వేసుకుని మొత్తం కుదుపుకున్నట్టుగా చేసుకుని టమాటాలు పావు కేజీ తీసుకున్నాను. దాన్ని విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కొంచెం కుదిపినట్టుగా చేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టేసి దీన్ని చక్కగా ఉడకనిస్తామండి ఒక ఐదు నిమిషాల పాటు. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనకి చక్కగా అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. అదేవిధంగా కొత్తిమీర కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. ఇది ఉడికి దించేసుకునే ఒక రెండు నిమిషాల ముందు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి మెంతి పిండిని ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ కొంచెం అట్లా యాడ్ చేసుకుంటాం అనమాట. పులుసులకి ఎప్పుడు కూడా మెంతిపిండి చాలా టేస్టీని ఇస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఒక రెండు నిమిషాల పాటు మనము ఉడకనిస్తామండి. ఆఫ్టర్ టూ మినిట్స్ ఇది సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.